ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన శిక్షణ శిబిరం ఎంతో ఘనంగా ముగిసింది. ముగింపు సభకు ముఖ్య అతిథిగా పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ చీర్ల పద్మశ్రీ అధ్యక్షత వహించారు. మరియు జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఎం శేఖర్ బాబు సభను ప్రారంభించారు. ఈ సమ్మర్ క్యాంపు క్రమం తప్పకుండా హాజరైన చిన్నారులను మరియు వారి తల్లిదండ్రులను అభినందించారు. అలాగే చిన్నారులు సమ్మర్ క్యాంప్ ముగిసిన తర్వాత కూడా గ్రంథాలయానికి వచ్చే అలవాటు చేసుకోవాలని, ప్రతి ఒక్క విద్యార్థి గ్రంథాలయ సభ్యత్వం పొందాలని, భవిష్యత్తులో ఎంతో మంచి స్థాయికి ఎదిగి ఉన్నత స్థితి పొందాలని కోరారు. అనంతరం చైర్పర్సన్ సభనుద్దేశించి ముందుగా చిన్నారులకు అభినందనలు తెలిపారు. మరియు సమ్మర్ క్యాంప్లో వివిధ అంశాలపై చిన్నారులకు శిక్షణ అందించిన రిసోర్స్ పర్సన్స్ కూడా అభినందించారు. సమ్మర్ క్యాంప్ క్రమం తప్పకుండా హాజరైన విద్యార్థులందరికీ సర్టిఫికెట్స్ మరియు బహుమతులను చైర్పర్సన్ అందజేశారు. రిసోర్స్ పర్సన్లకు కూడా కృతజ్ఞతలు తెలిపి చైర్పర్సన్ రిసోర్స్ పర్సన్స్కు మెమెంటోస్నిచ్చి సన్మానించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ లైబ్రేరియన్ ఏ నారాయణరావు మరియు జిల్లా కేంద్ర గ్రంథాలయ సిబ్బంది మరియు కార్యాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, రిసోర్స్ పర్సన్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
వేసవి విజ్ఞాన శిక్షణ ముగింపు సభకు విచ్చేసిన
ప్రతి ఒక్క పిల్లలు, ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా అదే ఇబ్బంది పడుతున్నారు. త్రీ ఇయర్స్ బాబు నుంచి లాలి పాట దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా సెల్ ఫోన్లోనే చూపించడం, అది దానికి ఎడిక్ట్ అయిపోయి ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు సెల్ ఫోన్లు ఎక్కువగా వాడద్దు. మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా మన లైబ్రరీకి రండి. మీకు చిన్నప్పటి నుంచి ఏం పుస్తకాలు కావాలో అన్నీ మన లైబ్రరీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ చక్కగా కథల పుస్తకాలు చదవచ్చు. అన్ని రకాల ఏది కావాలో అది ఉంది మీకు. అన్నీ నేర్చుకుని చక్కగా నేర్చుకుని మీరు ఇంటికి వెళ్ళి, అమ్మ లైబ్రరీకి వెళ్ళాను, నేను చక్కగా ఇది చదువుకున్నాను, ఇది నేర్చుకున్నాను అని మీ పేరెంట్స్కి కూడా మీరు చెప్పచ్చు. కాబట్టి మీరు ఎక్కువ సెల్ ఫోన్ చూడొద్దు. తల్లిదండ్రులు ఇంకా ఈ వల్లి మేడం ప్రతి ఇయర్ వచ్చి ఎంతో చక్కగా నేర్పిస్తున్నారు పిల్లలకి. మొదటగా ఆవిడకి నేను thanks చెప్తున్నాను. ఇంకా ఉపాధ్యాయులు ఎంతో మంది ఉన్నారు, అందరూ కూడా అన్ని కార్యక్రమాలు సక్రమంగా చేపట్టారు. నేటి బాలురే రేపటి పౌరులు.
వేసవి విజ్ఞాన శిక్షణ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా డెబ్బై నాలుగు గ్రంథాలయాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు దాదాపు రెండు వేల మంది విద్యార్థులు వివిధ గ్రంథాలయాల్లో
వేసవి విజ్ఞాన శిక్షణకు హాజరై ఉన్నారు. ఏ ఏ రోజుకు ఆ రోజు రిపోర్టు మేము పై అధికారులకు తెలియపరిచి ఉన్నాము. ఈ వేసవి శిక్షణలో మే ఐదు నుంచి మే పదిహేను నుంచి జూను ఏడు దాకా దాదాపు ట్వంటీ ఇరవై ఐదు రోజులు అనేక అంశాలతో ఈ వేసవి విజ్ఞాన శిక్షణని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇవి వేసవి విజ్ఞానంలో ఉదయం ఎనిమిది ఎనిమిది గంటలు ఎనిమిది గంటల నుంచి పదకొండున్నర దాకా ముందుగా పుస్తక పఠనము, అలాగే పుస్తక సమీక్ష, అలాగే డ్రాయింగు, తర్వాత చదివిన చదివిన అంశాల మీద ప్రతిరోజు ప్రతి వారానికి వాళ్ళకి పోటీ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ఇయరు స్పోకెన్ ఇంగ్లీష్, అలాగే క్రాఫ్ట్, మ్యూజిక్, యోగా మేము వారిని సంప్రదించి వేసవి విజ్ఞాన శిక్షణను ఆహ్వానించి వారితో ఈ కార్యక్రమాల్ని పిల్లలకు విజ్ఞానాన్ని అందించడం జరిగింది. అలాగే జన జన చైతన్య విజ్ఞాన వేదిక వాళ్ళు కూడా అనేక గ్రంథాలయాల్లో వాళ్ళ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం లాగానే వేసవి విజ్ఞాన శిక్షణని ఘనంగా నిర్వహించామని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం.
మన లైబ్రరీ సిబ్బంది అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అస్లాం సార్ కానీ, లైబ్రరీ మన సందీప్ గారు కానీ, ఏ కార్యక్రమం అన్నా సరే మేడం చేద్దాం మేడం అని ముందుకు వచ్చి పిల్లలే ముఖ్యం అని చెప్పారు. అలాగే ఇక్కడ చదువుకునే విద్యార్థులు కూడా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా డిస్టర్బ్ అయిపోతున్నారు అని చెప్పి నేను అంటే పర్వాలేదు మేడం, వాళ్ళకి ఇప్పుడు లైబ్రరీ అనేది అలవాటు అవుతుంది కదా, రేపటి ఈ రోజు పౌరులు మనకి రేపటి పౌరులు అవుతారు కదా మన పిల్లలు అని చెప్పి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు. అందుకని ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన రిసోర్స్ పర్సన్స్ కళ్యాణి మేడం గారు కానీ, కాలాపూరి చిల్డ్రన్స్ క్లబ్ తరఫున దుర్గా ప్రసాద్ గారు అని అందరికీ ప్రతి ఒక్కరికి. మేడం మ్యూజిక్ టీచర్ గారు వచ్చారు, డ్రాయింగ్ సార్ ఇంకా రాలేదనుకుంటా, వస్తారు వాళ్ళు అటెండ్ అవుతారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ నేర్పించాలని నేర్చుకున్నారు. పిల్లలు ముఖ్యంగా మీరు బాగా నేర్చుకున్నారు. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కానీ మీరు అన్నీ ఆచరించాలి అవన్నీ, ఓకేనా? ఓకే మేడం, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.